హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ AndhraPradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో చెల్లించవలసినటువంటి ఇరవై ఏడు నెలల డిఏ డిఆర్ మూడో ఇన్స్టాల్మెంట్ అరియర్ అమౌంట్ ఎవరెవరికి ఎంత ఎంత వస్తుందనేది తెలిపే టేబుల్ అయితే వీడియోలో ఉంది. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. మనందరికీ తెలిసిందే, గత ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఐదో తేదీన రెండు జీవోలను అయితే జారీ చేసిందండి డిఏ డిఆర్కి సంబంధించి. ముందుగా వాటిని అయితే చూద్దాము. సో ముందుగా G O number twenty eight dated on fifteenth March two thousand twenty four అనమాట. సో ఈ జీవో ప్రకారంగా డిఎర్నెస్ అలవెన్స్ అనేది పెంపండి. So government hereby orders the received revision of dearness allowance D A to employees government of Andhra Pradesh from, అంటే డిఏ అనేది ఇరవై ఆరు పాయింట్ మూడు తొమ్మిది శాతం నుంచి ముప్పై పాయింట్ సున్నా మూడు శాతానికి అయితే చె చేరుకుందనమాట. మూడు పాయింట్ ఆరు నాలుగు శాతంతో డి డిఏ డిఆర్ పెంపు అయితే జరిగింది, which is effective from first January two thousand twenty three. మరియు దీనికి సంబంధించి అరియర్స్ విషయానికి వచ్చినట్లయితే the dearness allowance sanctioned in the above paras shall be paid in the cash with salary of April two thousand twenty four. అంటే ఏప్రిల్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో క్యాష్ రూపంలో అయితే శాలరీలో యాడ్ చేసి చెల్లిస్తున్నారు. దీనికి సంబంధించి payable in which is payable in May అనమాట. అండ్ the arrears అండి. సో the cash రూపంలో అయితే ఏప్రిల్ నుంచి చెల్లించారు, కానీ మనకు effect from first January two thousand twenty three కాబట్టి దీని తాలూకా మనకైతే అరియర్స్ రావాల్సి అయితే ఉందన్నమాట. So the arrear amount of dearness allowance payable from the period from first January two thousand twenty three to thirty first March two thousand twenty four shall be paid in three equal installment in the month of first installment వచ్చేసి ఆగస్టు ఒకటి, రెండో ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మనకు నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మనకు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు. అంటే ఇది మనకు నెక్స్ట్ మంత్ రావాల్సిన అమౌంట్. ఇది వరకు చెల్లించారంటే ఇవేవి కూడా చెల్లించలేదన్నమాట. కానీ ఉద్యోగ పెన్షనర్లు అయితే ఖచ్చితంగా మాకు ఆర్థికంగా ఇబ్బందిగా ఉంది, చెల్లించాలని అయితే కోరుతున్నారు. అలాగే మరొక జీవో అండి, జీవో ఎంఎస్ నెంబర్ థర్టీ ప్రకారంగా చూసుకున్నట్లయితే డేటెడ్ సేమ్ డేట్ అండి, ఫిఫ్టీన్త్ మార్చ్. సో ఇక్కడ కూడా డిఎన్ఎస్ అలవెన్స్ అనేది మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం అయితే పెంచారనమాట. సో ఈ మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ పెంచడం వల్ల ఇప్పటి వరకు ఉన్నటువంటి ముప్పై పాయింట్ సారీ ఫ్రెండ్స్, ఈ DA పెంపు వల్ల ముప్పై పాయింట్ సున్నా మూడు శాతం ఉన్నటువంటి DA డిఆర్ అనేటి ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే చేరుకోవడం జరిగిందనమాట. సో ఇది కూడా మనకు which is effect from July first two thousand twenty three. So దీని తాలూకా the dearness allowance sanction in the above paras shall be paid in cash with salary of July two thousand twenty four. So ఇది మనకు అప్లికబుల్ అయింది first July two thousand twenty three అనమాట. కానీ శాలరీలో మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ అంటే ట్వెల్వ్ మంత్స్ తర్వాత, వన్ ఇయర్ తర్వాత అయితే మనకు శాలరీ రూపంలో ఇచ్చారు. ఇక్కడ మనకు రెండు పన్నెండు నెలల అరియర్స్ అయితే ఉన్నాయి. So payable in August. The arrear arrears on amount of payment of dearness allowance of for the period from first July two thousand twenty three to thirty June two thousand twenty four. ఈ పన్నెండు నెలల arrears shall be paid in three equal installments in the month of first installment వచ్చేసి సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, రెండో ఇన్స్టాల్మెంట్ వచ్చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు, మూడో ఇన్స్టాల్మెంట్ వచ్చేసి మనకు మార్చి రెండు వేల ఇరవై ఐదు. అంటే ఈ మూడు ఇన్స్టాల్మెంట్లలో మనకు ఈ రెండు ఇన్స్టాల్మెంట్స్ అయితే చెల్లించలేదు, కానీ ఇప్పుడు చెల్లించాలి. సో ఇక్కడ మనకు టోటల్గా పన్నెండు నెలల అరియర్స్ అయితే ఉన్నాయి జీవో నెంబర్ థర్టీ ప్రకారంగా. జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్ ప్రకారంగా మనకు అక్కడ పదహైదు నెలల బకాయిలు అయితే ఉన్నాయి. సో టోటల్గా ఇరవై ఏడు నెలలకు సంబంధించి మనకు థర్డ్ ఇన్స్టాల్మెంట్లు మా ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో ప్రభుత్వం చెల్లించాల్సి అయితే ఉందన్నమాట. సో వారి వారి బేసిక్ని బట్టి ఎవరెవరికి ఎంతెంత అమౌంట్ వస్తుందనేది చూద్దాం ఇప్పుడు. సో చూసుకోవచ్చు ఫ్రెండ్స్, జిఓఎంఎస్ నెంబర్ ఇక్కడ ట్వంటీ ఎయిట్ ప్రకారంగా మనకు ఈ విధంగా రావాల్సి అయితే ఉందన్నమాట. సో ఫిబ్రవరి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో third instalment, G O number thirty ప్రకారంగా మార్చి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో థర్డ్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ రావాల్సి ఉంది. So the total twenty seven months ఇరవై ఏడు నెలల మూడో ఇన్స్టాల్మెంట్, థర్డ్ ఇన్స్టాల్మెంట్ మూడో సమాన వాయిదా arrear arrear bills to be paid in the months of February and March two thousand twenty five. So ఇక్కడ మనకు లెఫ్ట్ సైడ్లో అండి బేసిక్ పే బ్లూ కలర్ అనేది బేసిక్ పే అనేది మనకు సూచి సూచిస్తుంది. సో మనకు ఎంత బేసిక్ అంటే ట్వంటీ థౌజండ్ బేసిక్ ఉన్న వారికి ఫర్ సపోజ్ మొత్తం పదహైదు నెలల అరియర్స్ ఎంత రావాలి అంటే పదివేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు అప్రాక్సిమేట్లీ అండి. ఇక పన్నెండు నెలల యొక్క DA డిఆర్ సంబంధించి అంటే ఇది జీవో నెంబర్ ట్వంటీ ఎయిట్కి సంబంధించి, ఇది జీవో నెంబర్ థర్టీకి సంబంధించి అనమాట. సో కాబట్టి థర్టీ ప్రకారంగా పన్నెండు నెలలు ఇక్కడ. సో ఇక్కడ పన్నెండు నెలలకు సంబంధించి ఎనిమిది వేల ఏడు వందల ముప్పై ఆరు రూపాయలు రావాలి, which is basic pay twenty thousand. So మరి ఇవి రెండు కలిపి మూడో నెల మూడో సమాన వాయిదా అండి. సో ఈ ఇరవై ఏడు నెలలకు సంబంధించి థర్డ్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయితే ఇక్కడ మనకు డిస్ప్లేలో అయితే ఉంది. సో మనకు ఇరవై వేలు బేసిక్ ఉన్న వారికి ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు అయితే ఈ థర్డ్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్గా రావాల్సి ఉంది. ఫిబ్ March. So ఫిబ్రవరి మార్చి ఈ రెండు నెలలకు సంబంధించండి. ఇరవై వేలు బేసిక్ ఉన్న వారికి ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలు. అదేవిధంగా బేసిక్ పే అనేది ఇరవై రెండు వేల ఏడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంటే ఏడు వేల నాలుగు వందల అరవై ఒక్క రూపాయి. ఈ విధంగా మనకు చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మీ మీ బేసిక్ పేని బట్టి సో అప్రాక్సిమేట్లీగా ఇంత అమౌంట్ అయితే రావాల్సి ఉంది. సో లెఫ్ట్ సైడ్ బ్లూ కలర్లో ఉన్నది మీ బేసిక్ పే అనుకోండి, రైట్ సైడ్ రెడ్ కలర్లో ఉన్నది మీ యొక్క రావాల్సినటువంటి డిఏడిఆర్ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఇద్దరికి కలిపి అరియర్స్ అమౌంట్ అండి, థర్డ్ ఇన్స్టాల్మెంట్ పేమెంట్ అనమాట. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ మనకు బేసిక్ అనేది ఒక లక్ష ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఆరు వందల ఇరవై రూపాయలు బేసిక్ ఉన్నవారికి హైయెస్ట్గా సో యాభై ఎనిమిది వేల నూట ఎనభై ఎనిమిది రూపాయలు రావాల్సి అయితే ఉంది ఈ ఫిబ్రవరి మార్చి రెండు నెలలకు సం సంబంధించి అనమాట. సో ఈ విధంగా అయితే ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. త్వరితగతిన వీటిని చెల్లించి ఆర్థికంగా కొద్దిగా ఉపశమనాన్ని కలిగించాలని అయితే ప్రభుత్వాన్ని మన ఛానల్ తరపున కోరటం జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.